Hyderabad బతుకునిచ్చు కల్పతరువు, భిన్నత్వంలో ఏకత్వపు దరువు, చార్మినార్ గోపుర పాలన వ్యవహారాలకు భూమిక, అదే అదే మన గుండె చప్పుడైన రాజధాని భాగ్యనగరం అనబడే మాగాని అంటూ hyderabad క్రీడాకారులకు స్వాగతం సుస్వాగతం. కరీంనగర్.
తమ్ముడు నన్ను ప్రెషర్ చేయకుంటే ఇంత మంచి ప్రోగ్రాము మిస్ అయ్యేవాడిని నేను. శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నర్సంపేటలో క్రీడలు చాలా నడిపించాను. ఖోఖో అనేది ఇంత ఈ పెద్ద స్థాయిలో చూడడం మాత్రం ఇదే మొదటిసారి. ఇంత ఓపికతోటి, ఇంత ఎక్స్పెండిచర్స్ తోటి, ఎందుకంటే గతంలో కూడా చాలా ఇలాంటి ఈవెంట్స్ నిర్వర్తి ప్రోగ్రాం నిర్వర్తించడం జరిగింది. చాలా డబ్బు కూడా సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని నిర్వర్తించడం జరిగింది. బాల బాలికలను ప్రోత్సహించాలి అనేది ఇవాళ మనం చూస్తే క్రీడలు అనేది ఏదో పోదాం ఒక తీసుకొచ్చామని అనుకుంటే కాకుండా చదువుతో పాటు ఈరోజు క్రీడలను కూడా మనం ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. మన సాంప్రదాయమైన క్రీడల్ని మనం బ్రతికించుకోవాల్సిన అవసరం ఉంది. అట్లనే అజీజ్ గారు ఉన్నారు, కబడ్డీ ప్లేయర్ గారు. అజీజ్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మా జిగీసుకొండలో ఇలాంటి ఒకటి కబడ్డీ కూడా స్టేట్ పెడతారా, ఇంటర్నేషనల్ పెడతారా, నేషనల్ పెడతారా, కానీ పరకాలో పరకాలో పెట్టండి. ఎందుకంటే ఇప్పటి నుండి రాఘవరెడ్డి గారికి ఉన్న అజీజ్ గారికి చెప్తున్నాను, మీరు ఏ ప్రోగ్రామ్ అయినా ఇటువంటి రెండింటిని కొంచెం నాకు కూడా ప్రోత్సహించాలని ఉన్నది కనుక నేను తప్పకుండా మీకు అండగా నిలబడతానని కూడా నేను తెలియజేస్తున్నాను. అండగా అంటే అదేనే, మనం స్పెషల్ సాంప్రదాయపరమైన ఆటలు కనుక రాబోయే తరాలకు కూడా మనం అందించవలసిన అవసరం ఉంది. ఇది పంతొమ్మిది వందల పద్నాలుగు అంటే హండ్రెడ్ ఇయర్స్ అయిపోయింది. హండ్రెడ్ ఇయర్స్ నూట పది సంవత్సరాలు అవుతుంది. అంటే నియమ ఒక నియమ నిబంధనలకు సంబంధించి కూడా గంగాధర్ తిలక్ గారు రచించారని చెప్తే దాన్ని మనము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇంతకుముందే సోదరుడు చెప్పిన ప్రభుత్వంలో కొన్ని డ్యూస్ ఉన్నాయి, ఆ డ్యూస్ ఇప్పిస్తే ఇంకా మేము దీన్ని అప్డేట్ చేయగలుగుతాము, ఇంకా ప్రోత్సాహకరంగా నిర్వర్తించగలుగుతామని చెప్పారు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ ప్రోగ్రాం జరిగిన విధానాన్ని కూడా చెప్పి ఆ డ్యూస్ కూడా ఇప్పించే ప్రయత్నం తప్పకుండా నేను చేస్తాను. ప్రభుత్వం స్పోర్ట్స్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నది, అంటే ప్రభుత్వం అంటే గవర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేయాలి అని చెప్పి చైనా లాంటి దేశాలను మనకన్నా జనాభాలు తక్కువ, వాళ్ళు అథ్లెటిక్స్లో వాళ్ళు చాలా ముందున్నారు. దగ్గర వాస్తవంగా ఇక్కడున్న వాతావరణం చూస్తే ఈ వాస్తవంగా ఇవాళ మనం దేశంలో కొన్ని దేశాలు ఉండొచ్చు మనకన్నా ముందు, కానీ కొన్ని దేశాల కన్నా కూడా మనం శారీరక దారుఢ్యంలో, మానసిక దారుఢ్యంలో కూడా మన ఇండియా ప్రజలు, యూత్ ముందుంటారు. రాష్ట్రం నుండి అన్ని విధాలా ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారు కనుక నేను తమ్ముడు జంగారెడ్డి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి నా మీద ఒక రకంగా ఒత్తిడి తీసుకొచ్చిండు తమ్ముడు. కానీ తర్వాత బాధపడేవాడిని ఇవన్నీ ఫోటోలు టీవీలలో చూసి, కానీ ఇప్పుడు ఆ బాధ నుండి తప్పించిండు. కనుక మీ అందరికీ, అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా అందరికీ విశేష తెలియజేస్తూ, స్పోర్ట్స్ స్పిరిట్ అంటాం. అంటే గెలుపు ఓటములు అనేది మన పోటీతత్వానికి మనం ఉపయోగపడుతుంది, కానీ ఓడినా గెలిచినా ఎంజాయ్ చేయడమే మనం ఒక అథ్లెటిక్గా, ఒక స్పోర్ట్స్ పర్సన్స్గా మనం ప్రాథమికంగా నేర్చుకోవాలి. అంతేగాని గెలుపు అందని వాళ్ళు కూడా మీరు గెలుపు గురించి కృషి చేసిన దాన్ని చూసి సంతోషించండి. ఇంకా రాబోయే రోజులలో ఒక ఛాలెంజ్గా మనము నెక్స్ట్ టైం మనము గెలవాలి అని ఒక పట్టుదలతోటి పట్టుదలతోటి ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.